Friends, జనవరి పదకొండున మొహాలీ వేదికగా భారత్ ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య మూడు టీ ట్వంటీల సిరీస్ ప్రారంభం కానుంది. ఈ సిరీస్కి టీమిండియాను ప్రకటించారు. అనుభవజ్ఞులైన ఆటగాళ్లు rohit sharma, virat kohliలు తిరిగి జట్టులోకి వచ్చారు. టీమిండియాకు కెప్టెన్గా rohit sharma మళ్లీ జట్టులోకి వచ్చాడు. రిటర్నింగ్ వెటరన్లు ఇద్దరు సిరీస్లో ఎన్నో రికార్డులు సృష్టించే అవకాశం ఉంది. virat kohli టీ ట్వంటీలో పన్నెండు వేల పరుగులు పూర్తి చేయగలడు. అదే సమయంలో అంతర్జాతీయ టీ ట్వంటీ మ్యాచ్లో రోహిత్ నాలుగు వేల పరుగుల ఫీట్ని సాధించగలడు. ఇక ఆఫ్ఘనిస్తాన్తో జరిగే సిరీస్లో virat kohli ముప్పై ఐదు పరుగులు చేస్తే టీ ట్వంటీ మ్యాచ్ల్లో పన్నెండు వేల పరుగులు పూర్తి చేయగలడు. virat kohli ఇప్పటి వరకు టీ ట్వంటీ ఫార్మేట్లో నాలుగు జట్లకు ప్రాతినిధ్యం వహించాడు. భారత జట్టుతో పాటు Delhi Indians, Royal Challengers Bengaluru తరఫున ఆడాడు. రెండు వేల ఏడు నుంచి ఈ ఫార్మేట్లో virat kohli మూడు వందల డెబ్బై నాలుగు మ్యాచ్లు ఆడాడు. అతని పేరు మీద నలభై ఒకటి పాయింట్ నాలుగు సున్నా సగటుతో పదకొండు వేల తొమ్మిది వందల అరవై ఐదు పరుగులు ఉన్నాయి. ఇందులో ఎనిమిది సెంచరీలు, తొంభై ఒక్క హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఇక ఆఫ్ఘనిస్తాన్తో జరిగే సిరీస్లో virat kohli ముప్పై ఐదు పరుగులు చేస్తే వెస్టిండీస్కు చెందిన క్రిస్ గేల్, కిరణ్ పోలార్డ్ మరియు పాకిస్తాన్కు చెందిన షోయబ్ మాలిక్ల క్లబ్లోకి చేరుతాడు. క్రిస్ గేల్ అత్యధికంగా నాలుగు వందల అరవై మూడు మ్యాచ్ల్లో పద్నాలుగు వేల ఐదు వందల అరవై రెండు పరుగులు చేశాడు. షోయబ్ మాలిక్ ఐదు వందల ఇరవై ఐదు మ్యాచ్ల్లో పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై మూడు పరుగులు చేశాడు. ఇక కిరణ్ పోలార్డ్ ఆరు వందల ముప్పై ఏడు మ్యాచ్ల్లో పన్నెండు వేల మూడు వందల తొంభై పరుగులు చేశాడు. ఇక అదేవిధంగా virat kohli టీ ట్వంటీ ఫార్మేట్లో ఇప్పటి వరకు తొంభై తొమ్మిది సార్లు యాభై లేదా అంతకంటే ఎక్కువ పరుగులు చేశాడు. అత్యధికంగా యాభై కంటే ఎక్కువ పరుగులు సాధించిన విషయంలో మూడో స్థానంలో virat kohli ఉంటాడు. క్రిస్ గేల్ తన టీ ట్వంటీ కెరీర్లో నూట పది సార్లు యాభై ప్లస్ స్కోర్లు చేశాడు. అతని తర్వాత ఆస్ట్రేలియా ఆటగాడైన డేవిడ్ వార్నర్ రెండో స్థానంలో ఉన్నాడు. వార్నర్ నూట ఏడు సార్లు యాభై కంటే ఎక్కువ పరుగులు చేశాడు. virat kohli మరోసారి యాభై పరుగుల మార్కును దాటితే టీ ట్వంటీలో వంద సార్లు యాభై కంటే ఎక్కువ పరుగులు చేసిన మూడవ ఆటగాడిగా నిలుస్తాడు. ఇక అదే సమయంలో కెప్టెన్ rohit sharma అంతర్జాతీయ టీ ట్వంటీలో నాలుగు వేల పరుగులు పూర్తి చేసే అవకాశం ఉంటుంది. rohit sharma నూట నలభై ఎనిమిది మ్యాచ్ల్లో నూట ముప్పై తొమ్మిది పాయింట్ రెండు నాలుగు స్ట్రైక్ రేటుతో మూడు వేల ఎనిమిది వందల యాభై మూడు పరుగులు చేశాడు. హిట్మ్యాన్ సగటు ముప్పై ఒకటి పాయింట్ మూడు రెండుగా ఉంది. ఆఫ్ఘనిస్తాన్తో సిరీస్లో నూట నలభై ఏడు పరుగులు సాధిస్తే అంతర్జాతీయ టీ ట్వంటీలో నాలుగు వేల పరుగులు పూర్తి చేస్తాడు. rohit sharma కంటే ముందు ఇద్దరు ఆటగాళ్లు ఈ ఘనత సాధించారు. సుజీ బేట్స్ నూట యాభై రెండు మ్యాచ్ల్లో నాలుగు వేల నూట పద్దెనిమిది పరుగులు చేయగా virat kohli నూట పదిహేను టీ ట్వంటీ మ్యాచ్ల్లో నాలుగు వేల ఎనిమిది పరుగులు చేశాడు. ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.